గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మన కిమ్స్ రాజమండ్రి మేనేజ్మెంట్ వారు ఈరోజు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఒక త్రీ కిలోమీటర్ వాక్ ఏర్పాటు చేశారు. సో మీ అందరికీ తెలుసు, చాలా ఎక్కువ మంది ఈ రోజుల్లో lot of stress, strain and bad life habits వల్ల ఆ, చాలామందికి హార్ట్ డిసీజెస్ ఉంటాయి. At the age of young ఏజ్లో కూడా చాలామంది హార్ట్ అటాక్తో చనిపోతూ ఉన్నారు. So this is very good initiative from the KIMS. I congratulate them and అందరికీ కూడా ప్రాపగేట్ చేయడంలో, good health and good heart ఉండడానికి అవేర్నెస్ క్రియేట్ చేయడంలో ఇది బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. వారికి ఆల్ the best.
అందరికీ నమస్కారం. ఈరోజు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఒక హెల్త్ అవేర్నెస్ ర్యాలీ ఒకటి కిమ్స్ రాజమండ్రి లయన్స్ క్లబ్ గ్రూప్స్ ఆధ్వర్యంలో conduct Vikas college of pharmacology, nursing college వీళ్ళందరూ కలిసి పబ్లిక్లో హెల్త్ అవేర్నెస్ కండక్ట్ చేయడం గురించి చెప్పి హార్ట్ ర్యాలీ ఒకటి కండక్ట్ చేస్తున్నాం. దీంట్లో ముఖ్యంగా అందరూ అన్ని గ్రూప్స్ స్వచ్ఛందంగా వచ్చి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడానికి, అవేర్నెస్ పెంచడానికి ముందుకు రావడానికి అందరికీ నా నమస్కారం. ముఖ్యంగా వరల్డ్ హార్ట్ డే అనేది ఏంటంటే ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా గుండె రోగం మీద అవగాహన గురించి కండక్ట్ చేసే రోజు. దాన్ని పురస్కరించుకుని మేము ఒక రోజు ముందుగా ఇవాళ చేస్తున్నాం అవేర్నెస్ కండక్ట్ చేయడం గురించి. ఇది ముఖ్యంగా ఇండియాలో చాలా అవసరం, ఎందుకంటే మనలో హార్ట్ అటాక్స్ చాలా చాలా ఎక్కువ. సో ఈ ఎందుకు వస్తున్నాయి, దీనికి దీని మీద ప్రతి ఒక్కళ్ళు దీని స్లోగన్ కూడా ఏంటంటే యూజ్ హార్ట్ ఫర్ యాక్షన్ ఈ సంవత్సరం థీమ్. అంటే ప్రతి ఒక్కరు కూడా చిత్తశుద్ధిగా గుండె ఆరోగ్యం గురించి ప్రయారిటైజ్ చేసి ఆరోగ్యం గురించి వర్క్ చేయాలి అనేది దీని అర్థం బేసిక్గా. So you have to use your heart for the action. మన యాక్షన్స్ ఇమీడియట్గా మనం స్టార్ట్ చేయాలి, మన ప్రివెన్షన్కి మన యాక్షన్ ఇమీడియట్గా స్టార్ట్ చేయాలి. సో ఇది స్లోగన్తో ఇవాళ అవేర్నెస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. దీనికి ముఖ్య అతిథిగా ఎస్పీ గారు, మన ఆదిరెడ్డి వాసు గారు వీళ్ళందరూ హాజరవడం జరుగుతుంది. వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహానికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ర్యాలీ ఎక్కడి నుంచి ఎక్కడ అవుతుంది?
ర్యాలీ కిమ్స్ నుంచి స్టార్ట్ చేసి వయా గోకవరం బస్ స్టాండ్ దగ్గర నుంచి పుష్కర్ ఘాట్ వరకు.
రోజు కిమ్స్ హాస్పిటల్ ద్వారా three K run health run arrange చేయడం జరిగింది. చూస్తున్నారు, కిమ్స్ హాస్పిటల్ నుంచి గోకవరం బస్ స్టాండ్ ద్వారా పుష్కర్ ఘాట్ వరకు. సో వన్ అండ్ హాఫ్ అవర్లో కంప్లీట్ చేయాలి. సో అందరు కూడా, చిన్న పిల్లలు అందరు కూడా ఉన్నారు ఇక్కడ, స్టాఫ్ వాళ్ళు కూడా ఉన్నారు, జనరల్ పబ్లిక్ నుంచి కూడా ఉన్నారు. So we'll see who is coming first. And for World Health Day, I wish a very good health to all the citizens of Rajahmundry and all the participants especially. Thank you.
Sir sir.